ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. విష్ణు స్మరణ మాత్రంతోనే జన్మ సంసార బంధనాల్ని కూడా తొలగిపోయేటువంటి మహత్తు కలిగినది ekadasi. ఆషాఢ మాసంలో వచ్చేటువంటి తొలి పండగ, అలాగే tholi ekadasi కూడా. ఈ శయన ఏకాదశిని అలాగే దీనిని పద్మ ekadasi కూడా అంటారు. పద్మ ekadasi అంటారు, శయన ekadasi అంటారు, tholi ekadasi అంటారు. ఈ పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున విష్ణు ప్రీతికరమైనటువంటి రోజు అంటారు. అంటే కొంతమంది శనివారం కూడా విష్ణు ప్రీతి అంటారు, వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు అంటారు. అలాగే బుధవారం అనేది విష్ణు ప్రీతి అయినటువంటి రోజుగా చెప్పబడుతోంది. ప్రతి ekadasi రోజున ఒక విశిష్టత ఉంటుంది. విష్ణుమూర్తి కళ్ళు మూసుకున్నటువంటి నిద్రావస్థలో ఉంటూ మనల్ని రక్షించేటువంటి శుభమైనటువంటి తిథి పర్వదినం కాబట్టి ఈ పర్వదినంలో మనము తప్పకుండా ఉపవాస దీక్ష. చాలామంది అనుకుంటారు ఉపవాసము అంటే దాని మీనింగ్ ఏమి తినకుండా అనుకుంటారు. ఉపవాసము అంటే భగవంతునికి దగ్గరగా ఉండడము, నక్తము అంటే ఏమి తినకుండా ఉండడం, నిరాహారము అని అర్థం. నిరాహారంగా ఉండాలి ekadasi రోజున. మరి గురుగారు కొంతమంది ఉపన్యాసం చెప్పేటప్పుడు మరి ekadasi రోజున ఉపవాసం ఉన్నా, శివరాత్రి రోజు ఉపవాసం ఉన్నా, నిట్టు నీళ్లు కూడా తాగకుంటే ఒక చుక్క నీళ్లు తాగకుండా కూడా ఉపవాసం ఉండమంటారు. అలాగే మనకి జ్యేష్ఠమాసంలో వచ్చేటువంటి ekadasi కూడా నిర్జల ekadasi అంటారు. కేవలం ఆచమనీయం మాత్రమే చేయమంటారు. మరి మీరు మాత్రం నక్తముగా ఉన్నప్పుడు రెండు పళ్ళు తినమని చెప్తుంటారు, కాసిన పాలు తాగమని చెప్తుంటారు. అది ఎంతవరకు సమంజసము అంటే ప్రతి వ్యక్తికి కూడా కడుపులో జఠరాగ్ని ఉంటుంది. అంటే కడుపులో ఒక అగ్నిహోత్రం ఉంటూ ఉంటుంది. అది వారి జీర్ణ వ్యవస్థని వృద్ధి చేసేటువంటి ఒక మిషన్ మన కడుపులో ఉంటుంది. ఆ జీర్ణ వ్యవస్థ వృద్ధి చేసేదే జఠరాగ్ని. కాబట్టి సైంటిస్ట్ చెప్పే కంటే ముందు కూడా మనము అగ్ని మన కడుపులో ఉందని అర్థం. అంటే ఎటువంటి పదార్థాన్నైనా జీర్ణింపజేసుకోగలిగే శక్తి ఒక మిషన్ మన కడుపులో ఉంది. అటువంటి జఠరాగ్ని పనిచేస్తున్నప్పుడే మనం భగవంతునికి నమస్కారం చేయడము, పూజలు పునస్కారం ఉంటుంది. అందుకనే నక్తము అనేది కడుపు నిండా తెత్తివలుగా తినమని చెప్పడం కాదు. రెండు పళ్ళు మధ్యాహ్నం, రెండు పళ్ళు సాయంకాలం, కాసిని పాలు అవి స్వీకరించి ekadasi పూర్తిగా ఉపవాసము, భగవంతుని నామస్మరణ చేస్తుండాలి. నారాయణ మంత్ర స్మరణ మాత్రేన జన్మ సంసార బంధనాత్ అని విష్ణు సహస్రనామంలో వస్తుంది. అలాగే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అన్నటువంటి ఒక్క నామం చెప్తేనే, శ్రీరామ అన్న నామం చెప్తే సహస్రనామ తత్తుల్యం, వెయ్యి నామాలు ఉచ్చరించినట్టు. కనీసం విష్ణు సహస్రనామం రాకపోయినా శ్రీరామ అన్నటువంటి మూడు అక్షరాలు రావా మనకి.
అవి ఈరోజు మొత్తం కూడా మనం పాలన చేయాలి. ఏ రోజు? పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రోజున. కాబట్టి మనందరం కూడా ఉపవాస నిరాహార దీక్ష చేస్తూ ద్వాదశి రోజున అనగా గురువారం రోజున పదకొండు గంటల సమయంలో బ్రాహ్మణుడికి కానీ బీదవారికి కానీ అన్నదానము చేసి మన ఇంటికి వెళ్ళినటువంటి అతిథి అభ్యాగతులను సన్యాసులను పూజించి విష్ణు రూపంలో వారిని భావించి వారికి కడుపునిండా భోజనం పెట్టి వీలైతే వస్త్రం ఇవ్వాలి. ఆ తదుపరి మనం భోజనం చేయాలి. దీనివల్ల మనకి ఏమవుతుంది? ఇటువంటి నిరాహారం వల్ల ముఖ్యంగా శారీరకమైనటువంటి మలినము బయట నుంచి స్నానంతో పోయినట్టుగానే నిరాహారం వల్ల లోపల ఉన్నటువంటి మలినాలన్నీ కూడా శుభ్రమవుతాయి, ఆరోగ్యవంతులమయ్యేటువంటి అవకాశం. ఎప్పుడైతే మనం విష్ణు స్మరణ, శివనామస్మరణ, అమ్మవారి నామస్మరణ చేస్తూ ఉన్నామో, ఇష్ట భగవత్ ప్రార్థన చేస్తున్నామో, మన మనస్సు కూడా మంచి కల్మషం లేనటువంటి మనస్సు ఏర్పడుతుంది. కాబట్టి మనందరం కూడా ఎటువంటి శుభమైనటువంటి పర్వదినముల యందు విశేషంగా దీక్షలు ఆరంభించాలి, నిరాహారంగా ఉండాలి. అలాగే ఈ రోజున కొన్ని నోములు వ్రతాలు చేసుకోవచ్చు. ఎటువంటి నోములు చేసుకోవచ్చు? ఎప్పుడైనా మనము ఏదైనా మొక్కులు అనుకున్నాం, పలానా రోజు నేను మొక్కు చేయించుకుందాం అనుకున్నాండి, పలానా రోజు నేను ఈ వ్రతం చేసుకుందాం అనుకున్నా, పలానా రోజు నేను హోమం చేసుకుందాం అనుకున్నా అనుకున్నప్పుడు ఎటువంటి పర్వదినాల యందు అటువంటి మొక్కులు తీర్చుకోవడం మంచిదే. ekadasi తిథిలో మనం ఏవైనా మొక్కులు మొక్కుకున్నట్టయితే ఆ మొక్కులన్నింటినీ కూడా తీర్చుకోగలిగేటువంటి స్థితి, ఆ భగవంతుడు అనుగ్రహం పొందుకునే స్థితి ఈ ekadasi నిరాహార దీక్షతో అటువంటి యజ్ఞము కానీ, యాగము కానీ, హోమము కానీ, పూజ కానీ చేసుకోవడం మంచిది. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే, ఏదైనా యజ్ఞం చేయాలనుకున్నారు, మొహమాటం లేకుండా అది మంగళవారం కానీ ఇంకేదైనా కానీ మనం తప్పకుండా యజ్ఞము యాగము చేసుకోవచ్చును. అలాగే మనకి బుధవారం వచ్చింది, బుధవారం రోజున మనము దాన ధర్మాదులు చేయొచ్చు, యజ్ఞయాగాదులు చేయవచ్చు. ఈ యజ్ఞయాగాదులు వ్రతాలు అంటే నోము లాంటివన్నీ కూడా ఉదయం పూట చేసుకోవచ్చు. ఇంకా యజ్ఞము యాగము హోమము లాంటివి మాత్రం తప్పకుండా మనం ప్రొద్దున పూట చేసుకోవాలి. అలాగే సాయంకాల సమయంలో సత్యనారాయణ వ్రతం ekadasi రోజున చేయడం వల్ల విశేషం. ఎందుకు సాయంత్రం చేయమంటారు అంటే, చాలామందికి ekadasi నిరాహారము ఉపవాస దీక్ష ఉండేటువంటి అవకాశం చాలామందికి ఉంటుంది. అటువంటి నిరాహారంగా ఉన్న వ్యక్తికి ekadasi వ్రత దోష భంగం కలగకుండా ఉండడానికి వారికి ఉదయం పూట మనం వ్రతం చేసుకుని మధ్యాహ్నం భోజనం పెట్టకూడదు. ఆ పాపం కూడా మనకు తగులుతుంది. అవతలి వారి ekadasi దీక్ష భంగము కలిగించినటువంటి పాపము కూడా మనకు కలుగుతుంది. కాబట్టి ekadasi రోజున ఎవరికి కూడా భోజనము పెట్టకూడదు. వీలైనంత కొంతమంది సాయంకాలం వరకు స్వామివారి ఉపవాసంతో ఉంటూ నక్తముగా ఉంటూ రాత్రిపూట చుక్కను చూసిన తర్వాత భోజనం చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ సమయంలో కూడా భోజనం కాకుండా అల్పాహారము, తొందరగా జీర్ణమయ్యేటువంటి ఏ పదార్థమైనా, అంటే అశక్తులు, ఓపిక లేనివారు, సమయపాలన లేనివారు ఈ రోజున సాయంకాలం పూట ఏదైనా పూజా తర్తుల్యం అంతా అయిపోయిన తర్వాత, అంటే వ్రతము కానీ ఏదైనా అయిపోయిన తర్వాత అందరికీ పసుపు కుంకుమలు చేసి అందరితో కలిసి అల్పాహారము తీసుకోండి. గోధుమ రవ్వతో చేసిన పదార్థాలు ఆరో తినడం, రవ్వ కేసరి లాంటిది తినడం, ఇటువంటి పదార్థాలు, వడలు, ఇడ్లీలు, దోశలు కాదండి. అంటే అవన్నీ కూడా రుచిపరమైన పక్వమైన పదార్థాలు కాకుండా కాస్త రుచి మనసుని కోరుకోకుండా ఉండేటువంటి దీక్షలో ఉండాలి. కాబట్టి గోధుమ రవ్వతో పదార్థాన్ని తినడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. అది ఉపవాస దీక్ష, నిరాహార దీక్ష కిందకే వస్తుంది. కాబట్టి అలాంటి రాత్రిపూట వ్రతం అయిన తర్వాత, సత్యనారాయణ స్వామి వ్రతం అయిన తర్వాత తప్పకుండా అటువంటి పది మందితో కలిసి మనం అల్పాహారం తినవచ్చు. అలాగే కొంతమందికి దానం ఇద్దామనుకుంటారు. మీకు విశేషంగా గుర్తుపెట్టుకోండి, ఏ ekadasi రోజునా సరే మీరు గోదానం ఇవ్వాలనుకున్నప్పుడు ఇటువంటి ekadasi పర్వదినాలలో ఏ ekadasi అయినా సరే, అందులోనిది శయన ekadasi, ఈరోజు కనుక మనము గోదానము చేసినట్టయితే మన పితృదేవతలకి మోక్షము కలగడం ఖాయం. ఏదో పక్కనటువంటి గోశాలకు వెళ్ళి రెండు వేలు ఇచ్చేసి తీసుకొచ్చుకొని అక్కడే బ్రాహ్మడికి ఇవ్వడం కాదండి. ఆ గోవుని కనీసం ఒక ఐదు సంవత్సరాలు పోషించగలిగేటువంటి ఆ యొక్క పదార్థాలు ఇచ్చి ఆ గోవుని మనము స్వీకరించి దానిని దానంగా ఇవ్వాలి. అప్పుడు మనకి గోదాన ప్రతిఫలం దక్కుతుంది. ప్రతిఫలం అంటే ఏమిటి? మన పెద్దవారు మన కాలము చేసినట్టు స్వర్గస్థులైన వారి పేరు మీద గోదానం చేస్తే విశేషము. కాబట్టి ఇటువంటి పుణ్యదినాలలో, పర్వదినాలలో మనం కనుక ఇటువంటి దానాలు, అలాగే కొన్ని రాసుల వారికి శని ప్రభావం ఎక్కువ ఉందిగా, కర్కాటకము, మకరము, కుంభము, మీనము, అలాగే వృశ్చిక రాశి వారికి అష్టమ శని, ఏలినాటి శని, కొన్ని అర్ధాష్టమ శని ఉన్నాయి కదా. వీళ్ళు కూడా ekadasi రోజున తిల దానము అంటే నల్ల నువ్వులు దానం చేసుకోవడం. ఒక ఇనుప మూకుల్లో నల్ల నువ్వులు పోసి ఒక నల్ల వస్త్రాన్ని కట్టి అది బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వచ్చు. మరొక విశేషం ఏంటంటే ఇక్కడ రెండు విషయాలు చెప్పాలి మీకు. ఒకటి, ఇటువంటి ekadasi రోజున, అలాగే మాస శివరాత్రి, మాస శివరాత్రి రోజున కనుక ఎవరికైనా అనారోగ్యంతో బాధపడుతున్నవారు, వైద్యులు కూడా బ్రతకడం కష్టము, రెండు మూడు మాస రెండు మూడు సంవత్సరాలు రెండు మూడు మాసాల కంటే ఎక్కువ ఉండరు అనుకున్న వ్యక్తులు తప్పకుండా మీరు వృషభము అంటే ఎద్దుని, ఆవుని కనుక దానం ఇస్తే తప్పకుండా మీకు మంచి అనుకూలవంతమైనటువంటి ఆయుష్ పెరుగుతుంది. మరణాన్ని తప్పించుకోలేమండి, మరణము శాశ్వతం, మరణం ఎప్పుడూ కూడా ఖచ్చితంగా మన వెంట ఉంటూ ఉంటుంది అది. కాబట్టి మన మరణాన్ని తప్పించుకోలేం, కానీ ఆయుష్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయవచ్చు. ఇంకా పది సంవత్సరాలు ఉండి పిల్ల పాపలతో వాళ్ళు మనవడు మనం పుట్టిన తర్వాత మనం మోక్షాన్ని పొందుకునేందుకు మనము ఆవుని మరియు ఎద్దుని దానంగా ఇవ్వడం తప్పకుండా దీనివల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. కొంతమంది దున్నపోతును దానం ఇస్తారు ఖచ్చితంగా, దున్నపోతుని, ఎందుకంటే యమవాహనం కదా దున్నపోతు, దానిని కూడా దానం ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైనా మహాత్ములు ఎవరైనా అది దానంగా తీసుకునే వ్యక్తి ఉంటే మీరు మృత్యువుతో బాధపడుతున్న వారు దున్నపోతును కనుక ఇటువంటి ekadasi పర్వదినంలో, ఇప్పుడు విశేషంగా మనకి ఈ ఆషాఢ మాసంలో tholi ekadasi విశేషమైనది, శయన ekadasi అద్భుతమైనటువంటి స్వామివారి యొక్క శయనంలో ఉంటారు, ఆయన ఏదైనా శ్రద్ధగా వినగలిగేటువంటి అవకాశం. అటువంటి సమయంలో కనుక మనం ఇటువంటి దున్నపోతు కానీ ఎద్దు గే ఆవులను కానీ దానంగా ఇచ్చినట్టయితే విశేషమైనటువంటి ప్రతిఫలం, మృత్యుని దూరం చేసుకోవడం, ఆర్థికాభివృద్ధి పొందుకోవడం, ఐశ్వర్యాన్ని పొందుకోవడం, సంతతిని మన వంశవృద్ధి కొరకు పుత్ర సంతానాన్ని, యశస్సు కొరకు స్త్రీని అంటే ఆడపిల్లని పొందుకునే అవకాశం ఉంటుంది. అంటే సంతానాన్ని పొందుకునేటువంటి అవకాశం బలంగా ఉంటుంది. ఇటువంటి పర్వదినాల్లో పుణ్యదినాల్లో మీరందరూ కూడా ఈ ekadasi వ్రతాన్ని ఆచరిస్తూ ఆ జన్మాంతము సుఖ సంతోషాదులు పొందుకుంటూ అంతిమంలో మోక్షప్రాప్తి పొందవచ్చును. అంటే పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున యజ్ఞము యాగం చేస్తున్నప్పుడు ఎక్కువగా మీరు మోదుగ సమిధల్ని వాడండి. మోదుగ సమిధలు ఈ మధ్య అన్ని పిచ్చి కర్రలు వేసి హోమం చేస్తే పొల్యూషన్ పెరిగిపోతుంది. మోదుగ సమిధల నుంచి మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా పొల్యూషన్ రాదు. అలాగే చండ్రకర్ర లేదా రావి, జువ్వి, జమ్మి ఈ యొక్క సమిధలతో ఈ కర్రలతో హోమము యజ్ఞము యాగం చేయాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరి హోమాలలో నివేదన ఏం చేస్తారండి అని అడిగితే హోమాలలో చేసేటువంటి నైవేద్యమే ఆజ్యం అంటే నెయ్యి. యజ్ఞపురుషుడికి నెయ్యినే నైవేద్యంగా సమర్పిస్తాం కాబట్టి ఆ నెయ్యిని అందరం కూడా స్వీకరించాలి, ఇది ప్రసాదం. అలాగే హోమం అయిన తర్వాత తప్పకుండా పూర్ణాహుతి అయిన తర్వాత ఆ స్వామివారి విభూతి తీసుకొని బృహత్సామక్షత్ర వృద్ధ వృష్ణీయం అన్నటువంటి మంత్రంతో బ్రాహ్మణుడు మీకు బొట్టు పెడతాడు. అది తప్పక పెట్టించుకోవాలి మీరు, ఇది మర్చిపోవద్దు. యజ్ఞం అయిన తర్వాత తప్పకుండా యజ్ఞ యజ్ఞపురుషుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవాలంటే పూర్ణాహుతి తర్వాత వచ్చినటువంటి ఆ యొక్క విభూతిని మనము నెయ్యిలో కలిపి కొద్దిగా అది మనం నుదుటిలో పెట్టుకోవాలి. అప్పుడు మనకి సమస్తమైనటువంటి జనాకర్షణ శత్రునాశనాన్ని పొందుకోవచ్చు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది, ఇది చెయ్యండి. అలాగే పురుగులున్నటువంటివి నవధాన్యాల్ని, పురుగులున్నటువంటి కర్రల్ని, పిచ్చి కర్రల్ని అందులో వేయకండి. శ్రేష్టమైనటువంటి వాడడం వల్ల పొల్యూషన్ మనకి రాకుండా ఉంటుంది, మనకి వాతావరణం కూడా అనుకూలం ఉంటుంది, మంచి వర్షాలు పడే అవకాశం ఉంటుంది, లోక కళ్యాణం బాగుంటుంది, లోక కళ్యాణం జరుగుతుంది. అలాగే మరి సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నాం కదా, మరి ఏ పదార్థాలు నివేదన చేయాలి, మహానైవేద్యం అన్నం పెట్టవచ్చా అంటే ఈ రోజున గోధుమతో చేసినటువంటి ప్రసాదాన్ని పెట్టండి. అందుకే మన సత్యనారాయణ స్వామి వ్రతంలో మనము అన్నీ మనం పిండి వంటలు చేసినా, మనం ఒకవేళ అన్నం వండినా స్వామివారికి మాత్రం నివేదన చేయాలి తప్ప మనందరం భోజనం చేయకూడదు. మరి భోజనం చేయనప్పుడు ఆ ప్రసాదం పాడైపోతుంది కనుక రవ్వ లడ్డూలు కానివ్వండి, తీపి పదార్థాలు అంటే పాడైపోయినటువంటివి కానివ్వండి, అలాగే గోధుమ రవ్వ ప్రసాదం కలిపి స్వామివారికి మంచిగా బ్రహ్మాండంగా నెయ్యి వేసి కాజు కిస్మిస్ వేసి బ్రహ్మాండంగా రుచికరంగానే దాన్ని తయారు చేయాలి. ఎందుకు? భగవన్ నివేదన చేయడానికి. ఆ నివేదన చేసి కాసింత నోట్లో వేసుకోవచ్చును. ఇటువంటి పదార్థాలు పెట్టండి. మర్నాడు ekadasi అయిపోయిన మర్నాడు ద్వాదశి రోజున సత్యనారాయణ స్వామికి పునఃపూజ అంటే పునఃపూజ ఉంటుంది. పునఃపూజ చేసి అప్పుడు స్వామివారికి పంచభక్ష పర్వాన్నాలతో నివేదన చేసి ఆ రోజు మన బంధువులు పిలుచుకోవాలి. ద్వాదశి భోజన ఫలితం అక్కడ ఉంటుంది మనకి. కాబట్టి మీరందరూ కూడా ఏకాదశిలా పూజ చేసుకొని ద్వాదశి రోజున బంధువులతో మిత్రులతో కలుసుకొని భోజనాలు స్వీకరిస్తే చాలా మంచిది తెలుసుకోండి. ఇటువంటి పదార్థాలు మాత్రమే నివేదన చేయాలి. ఆ విషయాన్ని గుర్తుంచుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందుకుంటారని కోరుకుంటున్నాను. కాబట్టి మనందరం కూడా ఎటువంటి సనాతన ధర్మంలో చెప్పినటువంటి సాధ్యమైనంత వరకు ఏదైనా నువ్వు దానం చేయగలిగితే దానం చేస్తూ, నిరాహారంగా ఉంటూ, ఉపవాసముగా ఉంటూ స్వామివారి నిరంతరం విష్ణు స్మరణ మాత్రేన ఆ విష్ణువుని స్మరణ చేస్తూ విష్ణురు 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 అనుకుంటూ, నారాయణ మంత్రాన్ని జపిస్తూ, వాసుదేవాయ నమః అనుకుంటూ, ఇలా అనేకమైన పర్యాయాలు అనేకమైనటువంటి నామాలతో స్వామివారిని మనం స్మరణ చేస్తూ ఉంటే తప్పక స్వామివారి అనుగ్రహంతో, అమ్మవారి కృపాకటాక్షాలతో ఐశ్వర్య ఆనంద శుభయోగాల పరంపర పొందుకోవచ్చని తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. మరి ఇటువంటి మంచి విశేషాలను అందిస్తున్న మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిన బాధ్యత మీది.